హర హర మహాదేవ. ఆరాత్తే గోఘ్నవుత పూరుషగ్నే క్షయద్వీరాయ సుమ్నమస్మే తే అస్తు రక్షాచనో అధిచ దేవ బ్రూహ్యాదాచన శర్మ యచ్చత్ విబర్హాః. గోవులను చంపునట్టి, పాపులను శిక్షించునట్టి, అంతేకాదు పుత్ర పౌత్రాలను సంహరించునట్టి, నశించిన వీరులు కలిగినట్టి నీ ఉగ్రరూపమునకు దూరముగా ఉండుగాక. నీ సుఖదాయకమైన రూపు మాకు దగ్గరగా ఉండుగాక. మమ్మల్ని అన్ని రకాలుగా రక్షించు ఓ దేవా, మాకు అనుకూలముగా మాట్లాడు. లోకములు అన్నింటిలోనూ వృద్ధిని చేయు నువ్వు మాకు మోక్షదాయకమైన సుఖము. అనగా శివునికి ఉన్న ఉగ్ర సౌమ్య అనే రెండు రూపాల్లో ఈ మంత్రంలో ఉన్నవి. నీ ఉగ్ర రూపానికి దూరంగా నీ యొక్క సౌమ్య రూపానికి దగ్గరగా ఉండేటట్టు మమ్మల్ని నువ్వే చూడయ్యా అని చెప్పడమే ఈ మంత్రం యొక్క అర్థం. స్తుహిసుతం గర్తనదం యువానం మృగం నభీనముపహత్తుముగ్రం మృడాచరిత్రే రుద్రస్తవానో అన్యంతే అస్మన్ని ఉపవస్తు సేనాః. ఓ నా వాక్క అంటే నా యొక్క మాట, నా అంతరాత్మ, వేదముల వలన విడిపడిన వారిని గుహను పోలిన అంటే ఎంత లోతుకెళ్ళినా ఉంటూనే ఉండేటటువంటి హృదయం కలిగినటువంటి ఓ పరమశివ, నిత్య యువకుడిని భయంకరమైన సింహములా శత్రు వినాశనం చేయ ప్రసిద్ధుడైన శివునికి స్తోత్రము చేయుచున్నాను. ఓ రుద్ర, మా మాటలచే పొగడబడి ప్రతిరోజూ వసించు మా శరీరములకు సుఖం ఇవ్వవలసింది. నీ సేనలు అన్యులైన మా శత్రులు నశింపచేయుగాక. అంతశ్చరతు భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు అని నారాయణ సూక్తం విష్ణువుని హృదయము గుహలో, విష్ణువుని హృదయ గుహలో మధ్యలో ఉండేవానిగా చెబితే, ఇక్కడ నమకంలో శివుడిని మన హృదయంలో ఉండేవానిగా ద్రష్టలు భావించారు. పేర్లు మార్పు అయినా శివుడు విష్ణువు ఒకటే, వాళ్ళిద్దరూ అంతఃకుహరంలో ఉండేవారే. పరిణో రుద్రస్య హేతుర్వణక్త పరిత్వేషస్య దుర్మతిరఘాయో అవస్థిరామకవద్వస్త్వనుష్య మీడ్వస్తోకాయ తనయాయ మృడయా. శివుని ఆయుధము మమ్మల్ని ఎప్పుడూ బాధ పెట్టకుండా ఉండుగాక. పాప పరిహారాన్ని కోరేది మరియు అన్ని వైపుల నుండి కోపంతో జ్వలించు శివుని బాధించు బుద్ధి మమ్మల్ని విడిచిపెట్టుగాక. అన్నింటినీ అనుగ్రహించే ఓ పరమేశ్వర, స్థిరుడవు కమ్ము, నీకు నా సాష్టాంగ నమస్కారములు. పూజలు చేసే మా యందు నీ ఆయుధం ప్రయోగించకు. మా మనస్సులకు, మా మనములకు, పిల్లలకు సుఖాన్ని ఇవ్వండి. అనగా ఓ ఈశ్వర, నీ యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని మాకు కలిగించు. నీ యొక్క రౌద్ర రూపాన్ని నుంచి మమ్మల్ని దూరంగా ఉండే విధంగా మా చేత కర్మలు చేయించవయ్యా అని ఆయన్నే ప్రార్థించడం. ఓం నమః శివాయ.